రాష్ట్రంలో 9 గంటల పాటు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం కల్లూరు గ్రామంలో 90 సెంట్ల విస్తీర్ణంలో 3,80,00,000 ఖర్చుతో నిర్మిస్తున్న 33/11 kV విద్యుత్ సబ్స్టేషన్కు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మార్రెడ్డి శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి సోమవారం శంకుస్థాపన చేశారు.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఇక్కడ రావడం జరిగింది.
దిగుమని
ఇక్కడ ఈ ప్రాంత రైతులు సబ్స్టేషన్ కావాలి, ఈ ప్రాంతంలో లోడ్ ఎక్కువ ఉందని అడిగారు. దాంట్లో భాగంగానే ఇవాళ నేను, స్వామి గారు, లక్ష్మి గారు వచ్చి ఇక్కడ ఈ శంకుస్థాపన చేసాం. ఇది దాదాపు 4-5 నెలల్లో దీన్ని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులకు కానీ గ్రామానికి కానీ ఉపయోగంలోకి తీసుకొస్తాం. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పవర్ లో వోల్టేజ్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాము. ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో గడిచిన 5 సంవత్సరాలు పూర్తి నిర్వీర్యం చేశారు కాబట్టి వ్యవస్థని, ఈ వ్యవస్థని గాలిలో పెట్టే కార్యక్రమంలో భాగమే ఇవాళ అన్ని గ్రామాల్లో సబ్స్టేషన్స్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఇప్పటికి సంవత్సరం కాలంలో దాదాపు 75,000 పైచిలుకు అగ్రికల్చర్ పంప్ సెట్స్కి కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క పంప్ సెట్ దాదాపు 2.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు దాదాపు 75,000 మంది 75,000 రైతులకు ఇవ్వడం జరిగింది అనమాట. నిరంతరం నిత్యం కొనసాగుతూనే ఉంది ఆ ప్రక్రియ మాత్రం. పవర్ కూడా ఎక్కడ కూడా ఇంటరప్షన్ లేకుండా నాణ్యమైన పవర్ ఇవ్వాలనే దానికోసమే చేస్తున్నాం. అది కాకుండా ఇళ్ల మీద కూడా సూర్య గారు పెట్టుకోమని చెబుతున్నాం అందరికి కూడా. అదొకటి కొత్తగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి పిఎం కుసుమ్ ద్వారా వ్యవసాయం ఇప్పుడు సబ్స్టేషన్ ఎక్కడ ఉందో అక్కడే మనం మళ్ళీ ప్లాంట్ పెట్టేసి దాని ద్వారా ఉత్పత్తి చేసే కరెంటుని 11 kV feeders కానీ అట్లానే మన సబ్స్టేషన్స్ కానీ ఇచ్చి అక్కడి నుంచి రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా పగలపూట 9 గంటల కరెంటు రైతులకు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వ ధ్యేయం.
కిందకి దించు, కిందకి దించు.
అదేవిధంగా RDSS కార్యక్రమం కానీ, అంటే 24 గంటల కరెంటు ఊరు గ్రామాల్లోకి పొలాల్లోకి వ్యవసాయానికి 9 గంటలు ఫీడర్ బైఫర్కేషన్ అనమాట.
చదువుతున్నాను.
ఆ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కాలంలో పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.